ఇక దెబ్బకు దిగొచ్చిన సర్కార్, వైద్య ఆరోగ్య శాఖ పైన ముఖ్యమంత్రి రివ్యూ. గాంధీ మరణాలపై నిజాలు తేల్చేందుకు వచ్చిన బీఆర్ఎస్ కమిటీని అడ్డుకున్న పోలీసులు. గాంధీ ఆసుపత్రి వద్ద టెన్షన్ వాతావరణం. ప్రభుత్వ తీరును ఖండించిన కేటీఆర్, ఇది పిరికి పంద చర్య అంటూ ఆగ్రహం. హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలన్న కమిటీ సభ్యులు ఆసుపత్రికి వెళితే తప్పేంటని మండిపాటు. వీళ్ళు ఏం చేసిరయ్యా అంటే, ఇప్పుడు gandhi hospital issue ఉంది కదా, gandhi హాస్పిటల్లో పిల్లలు ఒక 48 మంది పసిగుడ్డులు, అప్పుడే పుట్టినటువంటి శిశువులు చనిపోయారు. దాదాపు ఒక 14 మంది గర్భిణీ స్త్రీలు పడుతున్నటువంటి వాళ్ళు చనిపోయారు. మొత్తం దాదాపు ఒక 50-60 మంది ఒకటి నెలల ఆగస్టు నెలలోనే చనిపోయారు. ఆగస్టు మంత్లోనే వీళ్ళు చనిపోయారు. చనిపోతే దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తూ ఇవన్నీ మనము ఈ ఆధారాలన్నీ డేట్తో సహా అన్ని బయట పెట్టడం జరిగింది. మనకు కూడా ఆ డీటెయిల్స్ వచ్చినాయి ఎక్స్క్లూజివ్గా. ఇవన్నీ బయట పెట్టినాక దామోదర రాజనరసింహ గారు ఎవరైతే ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారో ఆయన ఒక ట్వీట్ వేసిండు, ఇవన్నీ సహజ మరణాలు, పేదల లోపల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం మాత్రమే ఇట్లాంటివి ప్రతిపక్షం చేస్తూ ఉంది, కొంతమంది చేస్తూ ఉన్నారు అనేటువంటి ట్వీట్ ఆయన వేసిండు. ఆయన వేస్తే అది దాని మీద కూడా ప్రాపర్గా సమాధానం ఇచ్చడం, రకరకాలుగా చర్చ నడిచింది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే, ఇన్ని మరణాలు జరిగినాయా, అసలు అధికారిక లెక్కలు ఏం చెప్తా ఉన్నాయి, అసలు డాక్టర్లు ఏం చెప్తా ఉన్నారు, ప్రభుత్వం ఏం స్పందిస్తలేదు, ప్రభుత్వం ఏం దున్నపోతు మీద వాన పడ్డట్టు అసలు స్పందిస్తలేదు. సో దాంతో ఏమైంది, అసలు నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేసి దాంతో ఎవరెవరిని వేసిర్రు, తాటికొండ రాజయ్య, ఇంకా ఎవరు మన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్. సో వీళ్ళ ముగ్గురుతోని ఈయన అధ్యక్షతన ఇద్దరు సభ్యులతోటి ఈయన ముగ్గురుతోని ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ ఏం చేస్తుందంటే గాంధీ హాస్పిటల్కి వెళ్ళి, వీళ్ళు ఏమి పోయి ఆడ ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళన చేయరు. గాంధీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడటువంటి సూపరింటెండెంట్, అక్కడటువంటి హెచ్ఓడిస్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని అసలు ఆగస్టు నెలలో ఎంతమంది చనిపోయారు, ఏమయ్యింది అనేటువంటిది వాళ్ళని అడుగుతారు. అడిగి విషయాలు తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు చెప్పినటువంటి విషయాలతోని ఒక రిపోర్ట్ రెడీ చేస్తారు. ఒక రిపోర్ట్ రెడీ చేసి ఈ రిపోర్ట్ తీసుకుపోయి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి ప్రజెంట్ చేస్తారన్నమాట. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి ఇస్తారు అంతే. ఇంతకు మించి ఇంకా చేసేది ఏం లేదు, ఇంతకు మించి చేసేది ఏం లేదు. బేసిక్గా ఈ కార్యక్రమం చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే ఒక కమిటీని ఏర్పాటు చేసి, విచారణ కమిటీని ఏర్పాటు చేసి అసలు ఏమైంది, గాంధీలో ఎంతమంది చనిపోయారు, ఆగస్టు నెలలో ఎందుకు అంతమంది చనిపోయారు, ఏంటి అని దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, డొంక తిరుగుడుగా సమాధానం చెప్తూ దానికి మళ్ళీ సిగ్గు లేకుండా ఆయన బీజేపీ ఎంపీ ఒక ఆయన ఉంటాడు రఘునందన్ రావు అని, ఆయన ఉండి హాస్పిటల్ చనిపోరా, చచ్చిపోయేటోళ్ళు లాస్ట్ కాడికి వస్తారు, ఇవన్నీ జరగవా అని చెప్పేసి ఆయన సమర్థించుడు.
సో ఇట్లా జరుగుతూ ఉంటే అసలు ఏం తెలుసుదామని చెప్పేసి వీళ్ళతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ గాంధీ హాస్పిటల్కి పోదామని బయలుదేరితే ఓరి అమ్మ వీళ్ళని ఎక్కడోళ్ళు అక్కడ అరెస్ట్ చేసుడు, వీళ్ళిద్దరిని అరెస్ట్, వీళ్ళిద్దరిని ఏమో జీప్లు వేసుకొని పోలీస్ జీప్లు వేసుకొని హైదరాబాద్ అంతా తిప్పిర్రు. ఎవరిని? డాక్టర్ సంజయ్ని, డాక్టర్ మెతుకు ఆనంద్ని. ఇక ఈ రాజయ్యనే ఇంటి నుంచి బయటికి వెళ్ళకుండానే మొత్తానికి నిర్బంధించారు. ఇదేం రాజ్యం? ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిర్రు? ఏడికైనా రావచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు, నా ఇంటికి వచ్చి ధర్నా చేయొచ్చు, ప్రజాభవన్కి ఎప్పుడైనా పోవచ్చు, మాది నియంత పాలన కాదు, మాది గడిల పాలన కాదు అని చెప్పేసి గప్పాలు కొట్టి పిఆర్ స్టంట్లు చేసే ఇక్కడ స్వయంగా మంత్రులకు, మాజీ మంత్రులకు, ఎమ్మెల్యేలకే గాంధీ హాస్పిటల్కి ఎంట్రీ లేకపోతే ఇది నియంత రాజ్యం కాకపోతే, ఇది ఒక ఫాసిస్ట్ రాజ్యం లెక్క కాకపోతే మరి ఏంటిది అన్నట్టు ఇది? మీరు కంప్లీట్గా పోలీసు నిర్బంధంలో రాజ్యాన్ని నడుపుతున్నట్టుగా కనపడతా ఉంది. పోలీసు నిర్బంధంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్నట్టుగా కనపడతా ఉంది. వాళ్ళు ఏమైనా కత్తులు పట్టుకొని పోయిర్రా, కటార్లు పట్టుకొని పోయిర్రా, బాంబులు పట్టుకొని పోయిర్రా? పోయి ఆ సూపరింటెండెంట్ తోటో వాళ్ళతోటో మాట్లాడి అయ్యా ఎంతమంది చచ్చిపోయారు, అసలు కథ ఏంది అనేది తెలుసుకుంటారు, ఓ రిపోర్ట్ ఇస్తారు. దాన్ని నువ్వు ప్రభుత్వం చూసి సాల్వ్ చేస్తే సాల్వ్ చేయి, ప్రతిపక్షంగా వాళ్ళ డ్యూటీ అది. ప్రజలకు వాస్తవాలు చెప్పాలి, ప్రభుత్వంతో పని చేయించడం ప్రతిపక్షంగా వాళ్ళ డ్యూటీ అది. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. మీకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంది? ఎందుకు పోలీసు వాళ్ళని పెట్టి ఎక్కడికక్కడ నిర్బంధించాల్సినటువంటి అవసరం వస్తూ ఉంది? ఇక చూడండి ఆ వీడియోలు కూడా నేను చూపిస్తాను మీకు. ఇక చూడు, ఆయన డాక్టర్ సంజయ్ని, ఆయన పాప ఎంత సౌమ్యుడు తెలుసా, ఎక్కడ కూడా కాంట్రవర్సీస్ మాట్లాడాడు, విషయం మీద పాయింట్ టు పాయింట్ మాట్లాడతాడు, ఎంతవరకు మాట్లాడాలి, ఏ విధంగా సబ్జెక్ట్ చెప్పాలో చెప్తాడు, ఊరుకుంటాడు. చిల్లర మల్లర ఆరోపణలు చేసుడు, ఏది పడితే అది మాట్లాడు, రేవంత్ రెడ్డి లెక్క లాగుల తొండలేస్తా, డ్రాయర్లు వీక్తా, తొక్కుతా, లేపుతా, పండ పెడతా, ఇట్లాంటివన్నీ ఏం మాట్లాడాడు వాళ్ళు. నాకు తెలిసి అయితే ఏడ మాట్లాడంగా చూడలే నేను. చాలా పద్ధతిగా ప్రాపర్గా ఎంతవరకు సబ్జెక్టు మాట్లాడాలి, ఎంతవరకు విమర్శ చేయాలి, ఏ రకంగా విమర్శ చేయాలి, ఎంత సావధానంగా విమర్శ చేయాలి అట్లనే చేస్తా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకు ఇలాంటి వాళ్ళు చాలా రేరు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కొంత అడ్డదొడ్డు మాట్లాడతారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారి మాటకు అడ్డు అదుపు ఉన్నదా? ఎట్లా మాట్లాడిండు అప్పుడు? మరి ముఖ్యమంత్రిని మంత్రులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు అరేలు తొరేలు కొట్టి తాగుతాడని, పంతడాన్ని, లేస్తాడని ఇట్లా రకరకాలుగా మాట్లాడిండు. కానీ వీరు అట్లా ఈయనైతే నాకు మాట్లాడంగా నేను ఏడ చూడలే. ఈ ఇద్దరు కూడా మెతుకు ఆనంద్ కూడా పెద్దగా ఏడ కాంట్రవర్సీల జోలికి ఓడు, ఏదో ఆయన పని ఏదో ఆయన చేసుకుంటుంటారు. ఇలాంటి వాళ్ళని కూడా మీరు పోలీసు వాళ్ళని పెట్టి ఇట్లా గుంజి దౌర్జన్యం చేసి ఆడికి పోతే అరెస్టులు చేసి, వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా, వాళ్ళు ఏమైనా నిషేధిత ప్రాంతానికి పోయిర్రా? పోలే కదా.
ఇట్లా నడుస్తూ ఉంది కథ. ఒకసారి చదువుదాం. ఇక వీళ్ళు వాంగనే వెంటనే రివ్యూ పెట్టేసిండు. బీఆర్ఎస్ కమిటీతో సర్కారులో కదలిక, ఆరోగ్య శాఖ పైన రివ్యూ మీటింగు నిర్వహించినటువంటి సీఎం, పలు అంశాలపై మంత్రులతో చర్చ, ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైన అధికారులకు సూచనలు అంట. చూడండి, రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల పైన అధ్యయనం చేసేందుకు బీఆర్ఎస్ వేసిన కమిటీ నేతలను సోమవారం పోలీసులు అరెస్టు చేశారు. గాంధీ ఆసుపత్రిలో పరిస్థితులను పరిశీలించేందుకు బయలుదేరిన బీఆర్ఎస్ బృందాన్ని ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మెల్యే కె సంజయ్, మాగంటి గోపీనాథ్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ను గాంధీ ఆసుపత్రి వద్ద అరెస్టు చేశారు. ఈ క్రమంలో గాంధీ ఆసుపత్రి వద్ద టెన్షన్ వాతావరణం నెలకొన్నది. మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య నేతృత్వంలోని కమిటీ సభ్యులను ఆసుపత్రిలోకి వెళ్లేందుకు పోలీసులు అనుమతించలేదు. దీంతో పోలీసులకు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నది. ఈ క్రమంలో బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేసి నారాయణగూడ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక ఈ అరెస్టులను ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. వెంటనే వారిని విడుదల చేయాలని, ఆసుపత్రిలోకి వెళ్లకుండా అడ్డంకులు కల్పించవద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం కోసం స్వయంగా డాక్టర్లు అయిన తమ పార్టీ నాయకులను ఆసుపత్రులను పరిశీలిస్తారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తన తప్పులు కప్పిపుచ్చుకునేందుకు ఎన్ని పిరికి పంద చర్యలకు పాల్పడినా ప్రజారోగ్య వ్యవస్థ లోపాలను ఎత్తి చూపుతామని అన్నారు. పోలీసులు విడిచిపెట్టిన అనంతరం బీఆర్ఎస్ నియమించిన కమిటీ, ఆసుపత్రుల అధ్యయన కమిటీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూడా ప్రభుత్వం ఇలాంటి దమనకాండని వాళ్ళు ఖండించారు. సో కాబట్టి మరీ అవసరం లేదు వాళ్ళని ప్రతిపక్షంగా వాళ్ళ పని అది చేయనీయాలి. ఈ పోలీసుల నిర్బంధం ఎందుకు? అరే అందరినీ పోలీసులను పెట్టి అణచివేసుడేనా? పిల్లలు రోడ్డెక్కితే పోలీసులు పెట్టి అరెస్టులు చేసి అణచివేయాలి. నిరుద్యోగులు రోడ్లు ఎక్కితే పోలీసులు పెట్టి ఎక్కడికక్కడ అరెస్టులు చేసి ఎక్కడికక్కడ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ హాస్టళ్ళకు కూడా పోలీసులు జొరబడి వాళ్ళను లాక్కెళ్ళి తీసుకుపోయి ఆ పికెట్ వాన్లలో వేసుకొని ఇబ్బంది పెట్టాలి. రైతులు రోడ్డెక్కితే ఎక్కడికక్కడ రైతులు ఆందోళన చేస్తున్నారని చెప్పంగానే రైతులను కూడా నిర్బంధించి వాళ్ళకి సంఖ్యలు వేసి జైల్లో వేసేటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన నడుస్తూ ఉన్నది. ఇట్లా ఎవరు మాట్లాడితే వాళ్ళు, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని ఈ విధంగా అణచివేస్తాం, పోలీసు వాళ్ళని పెట్టి భయపెడతాం, అరెస్టులు చేసి లోపలేస్తామంటే ఎట్లా? గిదేం ప్రజాపాలన? గిదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే?